గాల్లో తేలినట్టే ఉంటుంది, కానీ అక్కడికెళ్ళాకే పెనం మీదేసి కాల్చినట్టు ఉంటుంది. ఆశల రెక్కలు తొడుక్కొని విదేశాల్లో వాలిపోదాము అనుకునే విద్యార్థులకు ఆంక్షల సంకెళ్లు పడుతున్నాయి. మొన్నటిదాకా ట్రంప్తోనే తలనొప్పి అనుకుంటే ఇప్పుడు యూకే, కెనడా, ఆస్ట్రేలియా, జర్మనీ అన్నీ కూడా ఒకే పాట పాడుతున్నాయి. స్టూడెంట్ వీసాలకు సవా లక్ష రూల్స్ పెడుతున్నాయి. ఎడా పెడా ఫీజులు పెంచేస్తున్నాయి. విద్యార్థులే విదేశీ చదువులు వద్దు అనుకునే సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నాయి. జులై ఒకటి నుంచి అమల్లోకి వచ్చిన కొత్త రూల్స్ ఫారెన్ స్టడీ ఆశలకు గండి కొడుతున్నాయి.
యుఎస్ ని చూసి యూకే, కెనడాని చూసి ఆస్ట్రేలియా, అదే రూట్లో జర్మనీ. పిల్లల ఆశల రెక్కలు విరిచేస్తున్నాయి ఆ దేశాలు పెడుతున్న కొత్త రూల్స్. రెండోసారి గద్దెనెక్కినప్పటి నుంచి ట్రంప్ టార్గెట్లోనే ఉన్నారు విదేశీ విద్యార్థులు. వీసాల నిబంధనలను కఠినతరం చేస్తున్నట్లు బోల్టులు టైట్ గా బిగించేస్తోంది అమెరికా. ఈ జులై నుంచే కొత్త కొత్త రూల్స్ తో విదేశీ విద్యార్థులపై కొరడా జలిపిస్తోంది అగ్రరాజ్యం. ఇదివరకు విద్యార్థుల విషయంలో చూసి చూడనట్లు వెళ్లిన అమెరికా బేడీలేసి జైల్లో వేస్తానన్నంత కఠినంగా మారిపోతుంది. కోర్సు పూర్తి కాకపోయినా వీసా గడువు పూర్తయితే అమెరికా వీడాల్సిందే. దీంతో మరోసారి వీసా కోసం దరఖాస్తు ఆర్థిక భారంగా మారుతుంది. వేలాది మంది స్టూడెంట్ వీసాలపై ఏటా అమెరికాకు వెళ్తున్నారు. ఇప్పుడు ఈ కొత్త రూల్స్ తో దేనికైనా సిద్ధపడితేనే అమెరికా ఫ్లైట్ ఎక్కడానికి సాహసించాల్సిన పరిస్థితులొచ్చేశాయి. కోర్సు ఆలస్యమైనా చదువు మధ్యలోనే ఉన్న పాత వీసా గడువు ప్రకారమే అమెరికాకు బాయ్ బాయ్ చెప్పాల్సి ఉంటుంది. జేవన్ ఎక్స్చేంజ్ విజిటర్లకు గిరిగీసి గడువు పెడుతోంది అమెరికా. స్టూడెంట్స్ తో పాటు వాళ్లు కూడా వీసా గడువు ముగిసేలోపు ఫ్లైట్ ఎక్కాల్సిందే. అమెరికా ఒకప్పటిలా లేదు. విద్యార్థులే కదా చదువుకోనీలే అని గతంలోలా చూసి చూడనట్లు పోవడం లేదు. ట్రంప్ జమానాలో చదువుకోవడానికి వచ్చిన పిల్లల్ని ఉగ్రవాదుల్లా, తిరుగుబాటుదారుల్లా చూస్తుంది అగ్రరాజ్యం. ఎప్పుడూ లేనంత స్క్రూటినీ జరుగుతోంది. పుట్టు పూర్వోత్తరాలు తవ్వితీస్తోంది. సోషల్ మీడియా అకౌంట్లో ఓపెన్ గా పెట్టమంటోంది అమెరికా ప్రభుత్వం. చదివిన చదువుకు సంబంధించి గుచ్చి గుచ్చి ప్రశ్నలు అడగడం విద్యార్థులకు మునుపెన్నడూ ఎదురుకాని కొత్త అనుభవం. అమెరికాకు వెళ్లిన విద్యార్థులు గతంలో చదువుకుంటూనే ఏదో ఒక పార్ట్ టైం చేసుకునేవారు. కానీ ఇప్పుడు అవకాశం లేనట్లే. దేనికోసమైతే వీసాల కోసం దరఖాస్తు చేసుకుంటున్నారో అంతవరకే ఆ వీసాను ఉపయోగించుకోవాలంటోంది అమెరికా. రెండు నెలల క్రితం నిలిపివేసిన స్టూడెంట్ వీసాల జారీ ప్రక్రియను మళ్లీ ప్రారంభించినా కొత్త కొత్త కండిషన్లు పెడుతోంది. డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ కొత్త ప్రతిపాదనలు అమల్లోకి వస్తే ఎఫ్ వన్ జే వన్ వీసాలపై ప్రత్యక్ష ప్రభావం పడబోతుంది. విదేశీ విద్యార్థుల విషయంలో మిగిలిన దేశాలు కూడా అమెరికాను ఆదర్శంగా తీసుకుంటున్నాయి. యూకే కూడా ఫారిన్ స్టూడెంట్స్ పై కొరడా జలిపిస్తోంది. మాస్టర్స్ చేసే విద్యార్థుల డిపెండెన్స్ పై పోయినేడాది నుంచే ఆంక్షలు కఠినతరం చేస్తూ వచ్చింది. విద్యార్థుల భాగస్వామి పనిచేసే అవకాశం లేకుండా చేసింది.
గతం కంటే ఎక్కువగా విద్యార్థుల వీసాలను తిరస్కరిస్తోంది. రెండు వేల ఇరవై మూడులో యూకేలో లక్ష నలభై మూడు వేల మంది భారతీయ విద్యార్థులున్నారు. ఆ దేశంలోని విదేశీ విద్యార్థుల్లో ఇది దాదాపు నలభై శాతం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇళ్ల కొరత కూడా యూకే కఠిన నిర్ణయాలకు ఓ కారణమవుతోంది. యూకే, యూఎస్ కాకపోతే విద్యార్థులకు మరో ఆప్షన్ గా ఉన్న కెనడా కూడా విదేశీ విద్యార్థులకు మొహం మీదే తలుపేస్తుంది. మేం ఉండటానికే ఇల్లు సరిపోవడం లేదు, మీరొచ్చి ఎక్కడుంటారంటోంది. విదేశీ విద్యార్థుల వీసాలకు ముప్పై ఐదు శాతం కోత విధించింది కెనడా. గతంలో పన్నెండున్నర లక్షల బ్యాంకు నిల్వ చాలన్న కెనడా ఇప్పుడు దాన్ని పదిహేడు లక్షలకు పైగానే పెంచేసింది. పీహెచ్డీ, మాస్టర్స్ చదివిన విద్యార్థుల జీవిత భాగస్వాములకు వర్క్ పర్మిట్ నిరాకరిస్తుంది. రెండు వేల ఇరవై మూడులో కెనడాలో రెండు లక్షల ఇరవై ఆరు వేల మంది భారతీయ విద్యార్థులుంటే రెండు వేల ఇరవై నాలుగుకి నలభై శాతం తగ్గిపోయారు. ఆస్ట్రేలియా అయితే అసలు చదువుకోవడానికే వస్తున్నారా, ఇక్కడ దుకాణం పెట్టేస్తారా అన్నట్లు అనుమానంగా చూస్తోంది. స్టూడెంట్స్ వీసాలపై వస్తుంది, జెన్యున్ స్టూడెంట్స్ కాదన్న అభిప్రాయంతో ఉందా దేశం. జూలై ఒకటి నుంచి ఆ దేశం కూడా కొత్త రూల్స్ అమల్లోకి తెచ్చింది. చూపించాల్సిన బ్యాంక్ బ్యాలెన్స్ ని పదహారున్నర లక్షల నుంచి ఇరవై లక్షలకు పైనే పెంచేసింది. వీసా ఫీజుని ఇరవై ఐదు శాతం పెంచేసింది. రెండు వేల ఇరవై మూడులో చైనా తర్వాత ఆస్ట్రేలియాలో మన ఇండియన్ స్టూడెంట్సే ఎక్కువ. కానీ ఉన్నోళ్లే దిక్కుతోచని స్థితిలో ఉంటే కొత్తగా వెళ్లేందుకు ఎవరూ సాహసించే పరిస్థితి లేదు. జర్మనీతో మొదట్లో ఏ సమస్య ఉండేది కాదు. కానీ పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్లే ఉంది ఆ దేశం పరిస్థితి కూడా. పబ్లిక్ ఫండ్స్ ఎక్కువ ఖర్చవుతాయనే కారణంతో విదేశీ విద్యార్థులను ఆ దేశం నిరుత్సాహపరుస్తోంది. జూలై ఒకటి నుంచి జర్మనీ కూడా కొత్త రూల్స్ పెట్టుకుంది. ఫైనాన్షియల్ ప్రూఫ్ విషయంలో మరింత కఠినంగా వ్యవహరిస్తోంది. జర్మనీలో చదువుకున్న విద్యార్థులు ఏడాదిన్నర పాటు పనిచేసుకునే అవకాశాన్ని ఏడాదికి కుదించేసింది. యూఎస్కి వెళ్లే విద్యార్థుల సంఖ్య ఈ సంవత్సరం రెండున్నర లక్షలకు పరిమితమయ్యేలా ఉంది. కెనడాకి వెళ్లే విద్యార్థులు రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే సగానికి సగం తగ్గిపోతున్నారు. ఇక యూకేకి వెళ్లే భారతీయ విద్యార్థుల వీసాలు కూడా రెండు వేల ఇరవై మూడు కంటే ముప్పై నుంచి నలభై వేలు తగ్గనున్నాయి. ఆస్ట్రేలియా, జర్మనీకి వెళ్లే భారతీయ విద్యార్థుల వీసాలకు కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం కోత పడబోతుంది. ఖాతాలో అడిగినంత చూపించాలి. వీసా రూల్స్ నుంచి ఇంచు పక్కకొచ్చినా డిపోర్ట్ చేసేలా ఉన్నారు. అందుకే విదేశీ చదువుల్ని లక్ష్యంగా పెట్టుకున్న విద్యార్థులు ప్రత్యామ్నాయాలు చూసుకుంటున్నారు. అమెరికాకెళ్లాలంటే అయ్యో బాబోయ్ అంటున్నారు. బ్రిటన్కెళ్లాలంటే బాప్రే అనాల్సి వస్తుంది. కెనడా కథ ముగిసిపోయింది. కొత్త రూల్స్ పెడుతున్న ఆస్ట్రేలియా, జర్మనీ కంటే న్యూజిలాండో, ఐర్లాండో బెటర్ అనుకుంటున్నారు ఇండియన్ స్టూడెంట్స్. ఐర్లాండ్కి భారతీయ విద్యార్థుల వీసాలు ముప్పై నాలుగు శాతం పెరిగాయి. న్యూజిలాండ్ ఎక్కువగా కొర్రీలు పెట్టకుండా స్టూడెంట్ వీసాల ప్రక్రియను వేగంగా పూర్తి చేస్తుంది. సీరియస్ గా చదువుకోవడానికైతే ఓకే, ఏదో ఒకటి చేసుకుంటూ చదువుకుందామంటే మాత్రం విదేశీ గడ్డపై ఇక కష్టమే. విదేశాంగ మంత్రి జైశంకర్ చెప్పినట్లు వీసా షాపింగ్ బంద్ చేయాల్సిందే.